నాసిక్లో ఉన్న VenkateshwaraCooperative Power Agro Processing Limited ఒక బహుళ రాష్ట్రాల సహకార సంస్థ. ఇది 2019లో మాజీ army black cat commando doctor Shivajirao Dole మరియు అతని సహచరులచే సహకారం ద్వారా శ్రేయస్సు అనే సూత్రంపై స్థతపంచబడింది. వావస్థయానిన స్థథరమైన మరియు లాభద్వైకమైన పరిసేమగా మారచడం, ఉత్పత్తిని చివరి దశకు తీసుకెళ్లడం మరియు ఎగుమతులకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ సంస్థ యొక్క లక్ష్యం. సంస్థ యొక్క నిరాణెం మరియు కార్యకలాపాలు. ఈ సంస్థ రిటైర్డ్ సైనికులను మరియు రైతులను ఒకచోట చేర్చ సహకార పద్ధతలో వావస్థయ రంగంలో ఒక పాత్యాకమైన కార్యక్రమాన్ని అమలు చేసింది. తద్వారా దేశానికి ఒక కొత్త రోల్ మోడల్ను సృష్టించింది. ఈ సంస్థ మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, గోవా మరియు కేరళ వంటి 12 రాష్ట్రాలలో 1,50,000 మందికి పైగా సభ్యులతో పనిచేసింది. సమగో వ్యవసాయ క్షేత్రం మరియు శిక్షణ క్షేందాం మహారాష్ట్రలోని మాలెగావ్, అజంగ్వాడల్లో 528 ఎకరాల భూమిలో సంద్రాయ వావస్థయం మరియు రైతుల కోసం శిక్షణా కేంద్వానిన స్థతపంచింది. మా సమగే సహకార వావస్థయ కేత్రరనిన 2,50,000 మందికి పైగా రైతులు మరియు 25కు పైగా విదేశీ సహకార మరియు వ్యవసాయ సంస్థల ప్రతినిధులు సందర్శించారు. వివిధ రకాల పెంటలు, తోటపని, ద్రాక్ష, మామిడ, ద్వనిమి, సీత్రఫలం, సపోటా, మునగ మరియు అరటి. మసాలా దినుసులు, పసుపు, మిరపకాయలు, ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి, ధానాలు, వరి, సజ్జలు, మొక్కజొన్న మరియు గోధుమలు. గిడ్డ ఆవు ప్రల ఉత్పత్తి ప్రాజెక్ర. ఓ తేనెటీగ పంపకం మరియు తేనె ఉత్పత్తి. వర్మీ కంపోస్థరంగ్, జీవామృతం, బయోస్థ ఎన్జీ, పర్యావరణ అనుకూల సహజ పయంటు, వెంకటేశ్వర పంచగవ సహజ అగరబత్తులు. వెంకటేశ్వర జీడిపప్పు ఫ్యాక్టరీ కర్ణాటకలో ఉన్న ఈ ఫ్యాక్టరర్మ పొలం నుండా ఫ్యాక్టరర్మ వ్రకు అనే నమూనాను ఉపయోగించి స్థానిక వావస్థయ స్థమరాథాలను ఉపయోగించుకుని వాటిని తయార్మ పాకియేలతో అనుసంధానిస్తుంది. వెంకటేశ్వర కృషి సేవా క్షేందాం ఈ కేందాం లాభం లేదు, నష్టరం లేదు అనే పద్ధతలో ఎరువులు, విత్తనాలు మరియు మందులను అందిస్తుంది. కాలానుగుణ పంటల ప్రణాళిక, ఎరువులు, విత్తనాలు మరియు మందుల నియంత్రణ, అధునాతన్ విత్తనాల వాడకం, ద్వనిమి, ద్రాక్ష, మొక్కజొన్న, ఉల్లాప్రయ మరియు ఆకుకూరల స్థగు మరియు పురుగుల మందుల నిరాహణ, యంత్రాల సమాచారం, ఆధునిక వావస్థయ సాంకేతికతలు, తక్కువ సథలల్లో ఎక్కువ దిగుబడ ఎలా పొందవల్ల, డాప్ ఇరిగేస్టన, స్థపాంకాడ్డ ఇరిగేస్టన మరియు ప్రలిహోస వావస్థయం ఎలా చేయాల్ల, పశుపోష్టణ మరియు డయర్మ ఫెరింగ్, డయర్మ పశువులను ఎలా చూసుకోవాలా, వాటికి పౌష్టికమైన ఆహారం, ఎలా తనిపంచాల్ల మరియు డైర్మ ఫ్యరింగ్ ద్వారా ఎక్కువ లాభం ఎలా పొందవల్ల అనే సమాచారం VenkateshwaraCooperative Power Agro Processing Limited కింద లోని దేవ్కడ్డ ఇంద్వపుడ్డలో 47 ఎకరాల భూమిలో శ్రీ బాలాజీ బయోఫ్యూయల్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు వరి మరియు మొక్కజొన్న ఆధారిత 200 KLPD ethanol ఉత్పత్తిపై దృష్టిపెడుతుంది. ఇది రైతులకు మరుగైన ధర లభించేలా చేయడంతో పాటు హరిత శక్తిని కూడా ప్రోత్సహిస్తుంది. గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ 101వ ఎపిసోడ్లో ఈ పనిని ప్రశంసించారు. ఫిబ్రవరి 2023లో కేంద్ర మత్స్య, పశుసంవర్ధక మరియు ప్రడ పరిశ్రమల శాఖ మంత్రి సి పురుషోత్తం రూపాలా గిడ్డ గోశాల ప్రాజెక్టును ప్రారంభించారు. ఏప్రిల్ 2023లో కేంద్ర సహాయ మంత్రి సిబిఎల్స వర జెరేనియం ప్రాసెసింగ్ ప్లాంట్ ప్రాజెక్టును ప్రారంభించారు. జనవరి 2024లో ఇండియన్ ఫెరిడ్డు ఫెరలజడ్డ కోఆపరేటివ్ మరియు ఇండియన్ నేషనల్ కోఆపరేటివ్ యూనియన్ అధాకులు సి దిలీప్ భాయ్ సెంఘాని బయోసిఎన్జి మరియు వర్మీ కంపోస్టరింగ్ ప్రాజెక్టులను ప్రారంభించారు. జనవరి 2025లో కేంద్ర హోం మరియు సహకార శాఖ మంత్రి సి అమిత్ వెంకటేశ్వర ఆగ్రో ఫామ్ను సందర్శించారు మరియు మటీర నీరు మరియు ఆకుల పర్మకా పాయోగసాలతో ప్రటు కర్ణాటకలోని బెలగాంలో ఉన్న జీడిపప్పు ఫ్యాక్టరీని డిజిటల్గా ఆవిష్కరించారు. భారతీయ ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది రక్షణ మంత్రిత్వ శాఖ న్యాఘలీలో వెటరన్స్ అచీవ్మెంట్ అవార్డును ఇచ్చారు. మాజీ ఆర్మీ చీఫ్ జనరల్స్ మనోజ్ పాండే వ్యవసాయం మరియు సహకార వ్యవసాయానికి చేస్తన్ అత్యుత్తమ కృషికి న్యాఘలీలో సన్మానం చేశారు. FIAMA ద్వారా సహకార రంగంలో చేస్తన్ అద్భుతమైన కృషికి సన్మానం. ఇది మాజీ సైనికులకు మరియు రైతులకు నేరుగా ప్రయోజనం చేకూరుస్తుంది. నాస్థక్ సమాన 2022 అన్నా సమాన 2022, నాస్థక్రతన 2022, లోక్స్టహిమాన సమాన 2023, గాంధీ పీస్ ఫౌండేషన్ నేప్రల్ నుండ ఏప్రిల్ 2024లో గౌరవ్ డాక్టరేట్. గుజరాత్ ముఖ్యమంత్రి సి భూపేంద్రభాయ్ పటేల్స ద్వారా గేమ్ చేంజర్డు 2024 గుజరాత్ ఎడస్టన అనే పాత్తస్టాతీక అవారు. గుజరాత్ గవర్నర్డ గౌరవనీయ సి ఆచార్య దేవవ్రత్ నుండ జాతీయ వ్యవసాయ పురస్కారం 2024. కేంద్ర మంత్రి సి నితిన్ గడ్కరీ ద్వారా న్యాఘలీలో వికసిత్ భారత్ విజన్ 2047. యునైటెడ్ సరటు ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నుండ వ్యవస్థాపక సహకార నాయకత్వంలో గౌరవ్ డాక్టరేట్. దుబాయ్లోని గ్లోబల్ పీస్ కౌన్సిల్ ద్వారా యునైటెడ్ నేషను గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు 2024. మహారాష్ట్ర గవర్నర్డ గౌరవనీయ సి సపి రాధాకృష్ణన్స్ ద్వారా లోక్మత్ సమర్పించిన మహారాష్ట్రాయన ఆఫ్ the year award 2025. కేంద్ర మంత్రి సి నితిన్ గడ్కరీ వ్యవసాయ రంగంలో చేస్తన్ అత్యుత్తమ కృషికి వికసిత్ భారత్ 2025 నుండ అగి ఏకలచడ్డ మాన ఆఫ్ ఇండియా అనే పాత్తస్టాతీక అవారు. కేంద్ర మంతర సి మురళీధర్ మోహోల్స ద్వారా G24 త్రసకృష్ సమాన 2025 అనే పాత్తస్టాతీక అవారు. మహారాష్ట్రకు చెందిన డాక్టర్ శివాజీరావు డోలే ఇటీవల లండన ప్రరామంట్లో ఐకారాజ సమిత్త పాపంచ శాంత మండళ్ల ద్వారా పాత్స్టాతికమైన్ అంతర్జాతీయ సెంటిమెంట్లి మరియు ఎక్లెన్స్ లెన్స అవార్డు 2025 తో సత్కరించబడారు. పాముఖంటుడు మరియు మాజీ ప్రరామంటు సభ్యుడు సి గ్రవింద్ వెంకటేశ్వర ఫ్యమ్ను సందర్శించి మాజీ సైనికులకు మరియు రైతులకు కృతజ్ఞతలు తెల్లప్రరు. పాత్త సంవత్సరం ఆగస్టు 15న భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాసిక్ జిల్లాలోని మాలెగావ్లో ఒక పాత్యాక కారాకేమానిన నిరాహిస్తరు. ఈ కారాకేమంలో 12 రాష్ట్రాల నుండా అనేక మంది నాయకులు, నటులు, మాజీ సైనికులు మరియు ఎంపీలు ముఖ అతిథులుగా హాజరై స్వాతంత్ర దినోత్సవానిన ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ సంస్థ రైతులు మరియు మాజీ సైనికులకు ఆర్థికంగా బలం చేకూర్చ వ్యవసాయ రంగ అభివృద్ధికి గణనీయమైన కృషి చేసింది. మహారాష్ట్ర మరియు భారతదేశంలోని యువతీ యువకులందరి కోసం Venkateshwara Cooperative Power Agro Processing Limited మరియు వెంకటేశ్వర ఫ్యరిడ్డ వలెడ్డ ఫండేస్టన నాసిక్ ద్వారా వెంకటేశ్వర అగానవిడ్డ స్థయుధ దళాల పియర్క్వేట్మెంట్ మరియు కొత్తి వ్యవస్థాపక శిక్షణ కేంద్రం లో 500 మంది విద్యార్థులకు సుమరంపై యూనిఫామ్, గుండెలపై మడల్ మరియు దేశానికి ఒక సలామ అనే కలను నెరవేర్చుకోవడానికి ఉచిత శిక్షణ ఇస్తున్నారు. జై జవాన్ స, జై కిసాన్ స.